ఏపీ మత్స్యశాఖ కమిషనర్గా తమ్ము డోలా శంకర్ను నియమించడం అభినందనీయమని మత్స్యకార సంఘాల నేతలు తెలిపారు. మత్స్యకార శాఖ మత్స్యకారులకే కేటాయించాలని ఎన్నిసార్లు డిమాండ్ చేస్తే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇప్పుడు తమ్ముడు డోలా శంకర్ని నియమించినందుకు ధన్యవాదాలు తెలిపారు. మత్స్యకార సమస్యలను ప్రభుత్వం చిత్తశుద్ధితో పరిష్కరించాలంటూ వారు డిమాండ్ చేశారు.
లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మత్స్యకార సంఘాల నేతలు మీడియాతో మాట్లాడారు. తమ్ము డోలా శంకర్ కమిషనర్గా నియమించిన తర్వాత దళారులతో చిన్నాభిన్నమైన మత్స్య సంఘాలను ప్రక్షాళన చేయాలని కోరారు. ఈ అవకాశాన్ని శంకర్ వినియోగించుకోవాలని సూచించారు. మత్స్యకారులకు అనేక సమస్యలు ఉన్నాయని, వాటిని పరిష్కారం చేసే దిశగా చర్యలు చేపట్టాలని కోరారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కొల్లు రవీంద్రలకు ప్రత్యేకించి వారు ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు Saikam Rajasekhar, A P fishermen J A C చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. నాతో పాటు రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఉన్న మత్స్యకార కుల పెద్దలు కూడా ఈ కార్యక్రమం విచ్చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం గౌరవనీయులు తమ్ము డోలా శంకర్ గారికి మత్స్యశాఖ కమిషనర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియమించింది. వారి నియామకాన్ని మత్స్యకార సంఘాలుగా, మత్స్యకార కుల సంఘాలుగా మేము ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాము. ఈ డెబ్బై ఏళ్ల భారతదేశంలో మత్స్యకారుల జీవితాల్లో ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయని సాహసం కూటమి ప్రభుత్వం చేసింది. ఇంతవరకు దాదాపుగా యాభై పైగా కమిషనర్లు మత్స్యశాఖ చేస్తే ఉమ్మడి రాష్ట్రంలో మొత్తం కలుపుకుంటే మత్స్యశాఖకి మత్స్యకారులుగా ఒక్క మత్స్యకారుని కూడా నియమించలే. చూడండి, ఈ వృత్తి మీద ఆధారపడేది పెద్ద ఎత్తున మత్స్యకారులు. అటువంటి మత్స్యకార వృత్తికి చెందిన వారిని ఏ ప్రభుత్వం కూడా నియమించలే. మేము కొన్ని దశాబ్దాలుగా మేము పోరాటం చేస్తున్నాం. మత్స్యశాఖ మత్స్యకారులకే కేటాయించాలి. మత్స్యశాఖ కమిషనర్ కూడా ఈ కులాల నుంచి వచ్చి సాధక బాధలు చేసిన వ్యక్తిని కమిషనర్గా నియమించాలని చెప్పి మేము అడుగుతున్నాం. ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు మా యొక్క డిమాండ్ పరిగణన తీసుకోవాలా. ఈరోజు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మత్స్యశాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు, అలాగే మా కులపుత్రుడు కొల్లు రవీంద్ర గారు కావచ్చు, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ గారు, వనమాడి కొండబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సమిష్టిగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మత్స్యశాఖ కమిషనర్గా మత్స్యకారులే నియమించాలని చెప్పి కోరటం, మా యొక్క కోరికని గౌరవంగా తీసుకుని శ్రీ తమ్ము డోలా శంకర్ గారిని మత్స్యశాఖ కమిషనర్గా నియమించడం అనేది మాకు చాలా ఆనందదాయకం.
బొమ్మిడి గణేష్, ఆంధ్రప్రదేశ్ బీజేపీ మత్స్యకార సెల్ రాష్ట్ర కన్వీనర్. ముందుగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు. మరి ఈరోజు ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎందుకంటే మరి మచిలీపట్నం నియోజకవర్గం గిలకలదిండి మారుమూల ప్రాంతమైన.